Hi friends, welcome to our channel. ఈరోజు అయితే నాటుకోడితో దావత్ అయితే చేసుకున్నాం. పోచమ్మ గుడి దగ్గరకు వచ్చి నాటుకోడిని అయితే కోసుకున్నాం. అక్కడే దావత్ చేసుకొని తిన్నాం అందరం కలిసి మా అన్న వాళ్ళతో. చూడండి వీడియో అయితే ఎలా ఉందో చూసి చెప్పండి మీరే.
మనోళ్ళు దావత్ దావత్ అన్నారు కానీ గంట మర్చిపోయారు. అన్ని తెచ్చారు, దానికి స్టఫ్ కూడా తెచ్చుకున్నారు, అన్ని తినడానికి తెచ్చుకున్నారు, కానీ గంట మర్చిపోయారు.
దండ మర్చిపోయించినాం కానీ కత్తితో అడ్జస్ట్ చేయండి ఇలా ఒకరోజు.
మాకు ఇదే గతి కత్తి కత్తితో చేద్దాం.
నెక్స్ట్ టైం అన్ని కరెక్ట్ చేద్దాం. కానీ నాటుకోడి అయితే రెడీ అయ్యాను మా గుట్టన్న.
మంట జర తక్కువ పెట్టు.
అందరు ఏం చేస్తారు, ఆయిల్ వచ్చిన తర్వాత ఎల్లిగడ్డలు ఉల్లిపాయలు ఇవన్నీ వేస్తారు కదా. కాదు, అట్లా వేసుకుంటే ఏమైతుందంటే ఉల్లిపాయల టేస్ట్ ఉండదు. సో ఏం చేయాలంటే ఫస్ట్ ఉల్లిపాయలని వేయించుకోవాలి. డైరెక్ట్ వేయించుకుంటే దీంట్లో ఉన్న పచ్చి పసరు వెళ్ళిపోతుంది, ఓకేనా? ఈ ఉల్లిపాయల పచ్చి పచ్చి వాసన పోయేదాకా వేయించిన తర్వాత మంచి వేగనీయాలి ఇవన్నీ.
దీంట్లోనే మనం ఫస్ట్ చేసుకున్న మసాలా ఉందా?
మసాలా కొట్టు.
మసాలా అంటే దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, షాజీరా, బండ పువ్వు ఇవన్నీ వేసుకొని వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం స్మెల్ అరోమా ఆటోమేటిక్ గా బయటకు వస్తుంది మనకు. స్మెల్ కూడా
వస్తుంది ఫ్రెండ్స్,
ఎట్లుంది ఫ్రెండ్స్, వస్తుందా వాసన?
చాలా బాగా వస్తుంది.
దీంట్లో స్వచ్ఛమైన పల్లి నూనె మా సుభాష్ దగ్గర తీసుకొచ్చారు, ఊళ్ళో ఆయన ఫేమస్. చూసిరా, ఆటోమేటిక్ గా ఉల్లిపాయ ఏగుతుందా?
చాలా చాలా
ఉల్లిపాయ మొత్తం వేగింది చూసిరా. దీంట్లో మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి పెట్టుకున్నది ఇంట్లో ఫ్రెష్, ఇప్పుడే దంచి దంచి తీసుకొచ్చింది.
గట్టిగా అయింది సార్.
కత్తితో చికెన్ కర్రీ కాన్సెప్ట్. దీంట్లో ఇప్పుడు పసుపు వేసుకుందాం. పసుపు కొంచెం వేసుకోవాలి నాటుకోవాలి, ఎందుకంటే మనం ఫస్ట్ క్లీన్ చేసేటప్పుడు పసుపు పెడదాం.
ఒకసారి చికెన్ చూపెట్టరా, చికెన్ చూపెట్టరా.
పెట్ట టేస్ట్ బాగుంటది. ఈ పే ఇప్పుడు పెట్ట మాంసాన్ని మనం నీట్గా క్లీన్ చేసుకున్న పెట్టె మాంసాన్ని మనం రెడీ చేసుకున్న బౌన్లు వేసుకుందాం. ఇది నాటుకోడి గుడ్లు అండి, తర్వాత లాస్ట్లో వేసుకుందాం. ఇంట్లో ప్రయోగం చేయొద్దు కత్తితో, నేనంటే ఇట్లా పట్టుకొని చేస్తున్నా. చలో కొంచెం సేపుగా దీనిపైన మూత పెట్టేద్దాం.
రివర్స్ రివర్స్
ఒక పది పదిహేను నిమిషాలు మగ్గిన తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని లాస్ట్ లో గార్నిష్ చేసుకుని దించేసుకుందాం. ఓకే, వెయిట్. కారం వేసేసాను. వేసేసి ఇప్పుడే జస్ట్ కొన్ని నీళ్ళు పోసేసిన.
జనవరి మ్యాచ్
ఒక ఐదు పది నిమిషాలు లో మన కూర రెడీ అవుతుంది. నాటుకోడి కత్తి కూర. దీన్ని మూత పెట్టేద్దాం. ఇప్పుడు అయితే మనం ఓపెన్ చేద్దాం. అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది మన కత్తితో చికెన్.
కత్తితో.
అసలు ఒక్క టూ మినిట్స్ అయితే అయిపోతుంది. దగ్గరకు వచ్చేసింది.
కొత్తిమీర లేదు.
స్మెల్ కూడా అద్భుతంగా వస్తుంది, అమోఘంగా వస్తుందా?
చాలా బాగుందా నారా మళ్ళీ తింటారు తిన్నాక.
చలో అయిపోయింది ఇక మన కూర. ఇక దించేసుకుందాం. చూసారా, ఈ నాటుకోడి పెట్టకూర
పది కావచ్చు కాదు
ఎంత బ్రహ్మాండంగా అంటే అంత బ్రహ్మాండంగా వస్తుంది స్మెల్. చలో దించేద్దాం. కత్తితో కోడి కూర గంట లేకుండా. ఓకేనా?
నువ్వు అదని చెప్తే మనం మన దగ్గర అంటావు.
ఒక బుట్టు మామ తిను, ఎట్లుందో టేస్ట్ చెప్పు.
ప్లేట్లు ఉన్నాయి, ప్లేట్లు ఉన్నాయి.
ఇక మనం వండింది మనం మంచి లేకపోతే కానీ వీళ్ళే వాళ్ళు తింటారు. మనం వండినప్పుడు మనం తినాలి.
తిను, ఒక ముక్క తిను, ఎట్లుంది చెప్పు టేస్ట్.
టేస్ట్ చెప్పే.
కొంచెం సాల్ట్ కావాలంటే తక్కువ వేసిన, అవసరం ఉన్న వాళ్ళు వేసుకోండి.
మసాలా బిసాలు
ఓకే, టేస్ట్ మాత్రం బాగుంది.
ఇంకా వీళ్ళు చెప్పాలి, మనం చెప్తామా?
చెప్పు నారాధన, టేస్ట్ ఎట్లుంది
బాగుంది బాగుంది.
చాలా బాగుంది.
చెప్పు. హరీష్ అన్న ఎట్లుంది?
గుడ్ల కోడి కాబట్టి ఇది మంచిగా మసాలా అవన్నీ పట్టి ముక్కకు పట్టి టేస్ట్ బాగా వచ్చింది.
టేస్ట్ అయితే బాగున్నాడు.
టేస్ట్ బాగా వచ్చింది.
ఓకే, సక్సెస్ అయింది కదా నాటుకోడి కూర.
Full success.
Pochamma గుడి కాడ నాటుకోడి కూర ఈరోజు కట్టెతో కత్తితో కోడి కూర.
కత్తితో దావత్.
ఆగరా.